Uttaranchal University.
Uttaranchal University, Dehradun, NAAC A+ accredited university.
Hi, hello, నమస్తే. Welcome to our channel Manam TV. నేను మీ శాన్వి. ఈ రోజు మనతో పాటు లైవ్ కాల్లో ఉన్నారు జనసేన పార్టీ అధికార ప్రతినిధి, అలాగే senior high court advocate Kanna Rajini గారు. ఆవిడతో మాట్లాడదాం. హాయ్ మ్యామ్, నమస్తే.
నమస్తే అండి.
మేము ఇప్పుడు చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ అమిత్ షా గారిని కలిశారు, కానీ పొత్తు విషయంలో ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా ఢిల్లీ వెళ్తున్నారు. ఇప్పటికన్నా పొత్తు విషయంలో క్లారిటీ వస్తుందంటారా?
మేడం, ఆల్రెడీ పొత్తు కన్ఫర్మ్ అవుతుందని, లేకపోతే ఏదైతే బీజేపీ ధర్మంగా పొత్తు కలిసి రావాలని అంటూ కొంచెం నాంచడం జరుగుతుంది. ఎనీవే ముగ్గురు కలిసి రావడం అనేది మాత్రం పక్కా అనే విషయ సూచికలు అయితే మాకు అందుతున్నాయి. బట్ అది డిక్లేర్ చేయడానికి టైం తీసుకుంటున్నారా, లేకపోతే ఇమీడియట్ గా డిక్లేర్ చేయడం వల్ల ఏమైనా సమస్యలు ఉన్నాయా, లేకపోతే ఒకేసారి డిక్లరేషన్ సీట్లు కలిపి అనౌన్స్ చేస్తారా అనేది ఇంకా తెలియాల్సి ఉంది.
ఓకే. బీజేపీ వాళ్ళు కొన్ని సీట్లు కావాలని అడిగారు కదా, దానికి వీళ్ళు యాక్సెప్ట్ చేశారా మరి?
ఆంధ్రాలో ఏ రకంగా ఉంది, ప్రజలు ఎంతవరకు యాక్సెప్ట్ చేయగలుగుతున్నారు, ఆ సీట్లలో ఒకవేళ సీట్ ఇవ్వడం అనేది మనం నిర్దేశించి ఇచ్చినప్పటికీ గెలిపించుకునే పరిస్థితులు ఉన్నాయా, సో ఇవన్నిటి కూడా డిస్కషన్ జరుగుతుందండి. ప్రజెంట్ అయితే జనసేన టీడీపీ కలిసి ముందుకు వెళ్తుంది, బీజేపీ రావాలని స్వాగతిస్తున్న పరిణామాలు అయితే ఉన్నాయి. కాకపోతే ఇన్ని మార్లు ఢిల్లీకి వెళ్తూ ఇవాళ వస్తుందా, రేపు వస్తుందా, కలిసి వస్తుందా రాదా, పొత్తు ధర్మంలో ఉంటుందా ఉండదా అంటే ఒక ట్రయాంగిల్ స్టోరీ గుర్తొస్తుందండి. ఎందుకంటే జనసేన బీజేపీ కలిసి ఉన్నది, ఎన్డీఏ కూటమిలో ఆల్రెడీ జనసేన జాయిన్ లో ఉంది.
అవును
అదే రకంగా టీడీపీ జనసేన కలిసి ప్రయాణం చేస్తామని ఒక నిర్దేశిక సూత్రం ద్వారా తెలియజేశారు.
అవును.
మరి ఒక ట్రయాంగిల్ ప్రకారం ఇక టీడీపీ బీజేపీ మాత్రమే కలవాల్సి ఉంది. ఏదైతే బీజేపీ అడుగుతున్న సీట్లని టీడీపీ డిస్కషన్ లో అంటే కార్యకర్తలు, క్యాడర్ వీళ్ళందరూ కూడా డిస్కషన్ చేసుకుని కేటాయించవలసినటువంటి పరిస్థితి. ఎందుకంటే 175 సీట్లలో ఎన్ని సీట్లు ఎవరికి కేటాయించాలి, ఏదైతే బలమైన సీటు ఉంటుందో దాని గురించి టీడీపీ జనసేన డిస్కషన్ జరుగుతున్నప్పుడు ఆ సీటు మాకు కావాలని ఖర్చీఫ్లు వేయడం అది ఎంతవరకు కరెక్ట్, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ, పొత్తు ధర్మంగా కలిసే వస్తారా విడివిడిగా వస్తారా అనే డిస్కషన్ లో ఇన్ని మార్లు ఢిల్లీ వెళ్లాల్సిన పని అయితే లేదండి. ఎందుకంటే ఆపద్ధర్మంలో ఆంధ్ర రాష్ట్రం ఉంది, సహాయ ధర్మంలో ఈ రోజు సెంట్రల్ సపోర్ట్ చేయాల్సినటువంటి బాధ్యత కలిగి ఉంది. ఇంకా కూడా అది స్నేహధర్మంతో ఇన్ని రోజులు ఆలోచించడం, ఇన్నిసార్లు ఢిల్లీ ప్రయాణం, అసలు ఆల్రెడీ అవతల వాళ్ళు సీట్లు డిక్లేర్ చేసుకుంటూ వాళ్ళు జనాల్లోకి వెళ్తున్న టైంలో ఇంకా మనం సీట్లు డిక్లేర్ చేయడానికే నానుస్తుంటే దీంట్లో కూడా మళ్ళీ వాళ్ళకి ఇవ్వాలా వీళ్ళకి ఇవ్వాలనే డిస్కషను, అదే రకంగా సీట్లు కేటాయించిన తర్వాత జరిగేటటువంటి గొడవలు, ఉదంతాలు, లేకపోతే కొంతమంది వెళ్ళిపోవడాలు, ఇవన్నీ కూడా ఎప్పుడో బిగిన్ అయిపోయి ఉండాలి. ఎలక్షన్ కోడ్ దగ్గరకు వచ్చేస్తుంది, సీట్లు డిక్లేర్ చేయండి అంటే బీజేపీ కలిసి వస్తే బీజేపీకి ఇచ్చే సీట్లు కూడా కన్ఫర్మేషన్ అయ్యాక డిక్లేర్ చేస్తామంటూ ఆగడం, ఆయన ఒకసారి ఢిల్లీ వెళ్ళి రావడం, ఈయన ఒకసారి ఢిల్లీ వెళ్ళి రావడం, ఢిల్లీ నుంచి వస్తూ ముగ్గురం కలిసి వెళ్తున్నామనే స్టేట్మెంట్ మాత్రం ప్రకటించకపోవడం, మళ్ళీ ఇంకోసారి ఢిల్లీ వెళ్ళడం. సో ఇదంతా కూడా ఒక డిలే ప్రాసెస్ లాగా జరుగుతూ ఉందండి. ఇప్పుడు సహాయం అంటే ఇప్పుడు ఆకలి వేసేవాడికి అన్నం పెట్టాలి కానీ బాగా అరిగి తేపులు వచ్చేవాడికి అన్నం పెట్టినా వృధానే కదా. ఈ రోజు ఆంధ్ర రాష్ట్రం ఆకలిగా ఉంది, సెంట్రల్ కలిసి వస్తే మా రాష్ట్రం డెవలప్ అవుతుంది, అమరావతి త్వరితగతిన అభివృద్ధి చెందుతుంది.
అవును.
రాష్ట్రం ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నప్పుడు సెంట్రల్ సపోర్ట్ చేయాల్సినటువంటి ధర్మాన్ని వీడి ఇంకా కూడా ఉపేక్షిస్తూ ఇన్ని భేటీలు అన్ని భేటీలు ఎందుకండి? మంచివాడితో కలిసి వెళ్లే ప్రయాణం మీకు మంచి ధర్మంగానే ఉంటుంది కదా. ఈ రోజు వైసీపీతో కలిసి ఉంది బీజేపీ అనే ఉదంతాల్ని పక్కన పడేసి, లేదు మేము మానవతా ధర్మంగా సహాయ ధర్మంగా మా ఏదైతే కూటమి పార్టీ జనసేన ఉందో జనసేనతో కలిసి టీడీపీతో కలిసి మేము ప్రయాణం చేయబోతున్నాము అనేది ఒక స్టేట్మెంట్ ఇచ్చేస్తే కంప్లీట్ అయిపోతుంది. కానీ ఇన్నిసార్లు భేటీలు రాష్ట్ర ప్రజలకు కూడా కొన్ని అనుమానాలు తావులెత్తడం, అసలు బీజేపీ వస్తుందా, టీడీపీ జనసేన కలిసి వెళ్తుందా, కొద్దో గొప్ప బీజేపీ కలిసి వెళ్ళడం స్వాగతించేటటువంటి రాష్ట్ర ప్రజలు కూడా ఇన్నిసార్లు బతిలాడించుకోవాలా?
అవును.
ఇబ్బందికర పరిస్థితుల్లో మీరు మాకు సహాయం చేయరా? ఇంకా కూడా ఆలోచిస్తున్నారా? దేశానికి ఇప్పుడు అయోధ్యకి రామాలయం కాదండి, మా రాష్ట్రానికి అమరావతి అభివృద్ధి చెందడం మాకు ఇంపార్టెంట్. సో దాంట్లో మీ పాత్ర ఏంటి? ఇన్నిసార్లు అడగాల అనే పరిస్థితుల్లో రాష్ట్ర ప్రజలు ఇంకొంచెం ఆలోచిస్తున్నారు. సో దయచేసి త్వరితగతిన ఈ కూటమి భేటీలు కంప్లీట్ చేసి సీట్లు అనౌన్స్ చేస్తే ప్రజల్లోకి నాయకులు వెళ్తారు, పని చేసుకుంటారు. గెలుపు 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 అంటే ఎన్నో రకాల మలుపులు తిరుగుతుంది ఇప్పుడు. సో దీంట్లో మనం కూడా త్వరితగతిన వెళ్లాల్సినటువంటి ఆవశ్యకత ఉందండి.
మ్యామ్, ఇప్పుడు చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు పొత్తు జరగకుండా ఆపే ప్రయత్నాలు చేస్తున్నారు అని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. ఇంకోవైపు ఏంటి అంటే బీజేపీ డబుల్ గేమ్ ఆడుతుంది అని కూడా వార్తలు వస్తున్నాయి. అసలు ఏం జరుగుతుంది?
పొత్తు ధర్మంలో బీజేపీని జగన్మోహన్ రెడ్డి గారు ఆపే కెపాసిటీ ఆయనకైతే లేదండి. కాకపోతే తాటాకు చప్పుళ్ళు, ఊడత బెదిరింపులు ఏమన్నా బెదిరించగలుగుతారేమో కానీ ఒకానొక టైంలో మొన్నటిదాకా జగన్మోహన్ రెడ్డి గారితోనే కలిసి ఉంది బీజేపీ అనేటటువంటి నమ్మే రాష్ట్ర ప్రజలు నిర్ణయం తీసుకోవడానికి జాప్యం జరుగుతుంటే కూడా బహుశా వాళ్ళిద్దరి మధ్య ఇంకా కాంటాక్ట్ ఉందేమో అనేటటువంటి అనుమానాలు లేవనెత్తుతున్నారు. సో ఈ రకమైన టైంలో కేసీఆర్ గారు కలవడం జరిగిందంట. మరి ఇంతవరకు కవిత గారు అరెస్ట్ అవ్వలేదు, ఈయన గారి బెయిల్ క్యాన్సిల్ అవ్వలేదు, వివేకానంద రెడ్డి గారు A8 ని కస్టడీలోకి తీసుకోవాల్సిన ఆవశ్యకత ఉంటుందంటూ సిబిఐ వేసే పిటిషన్లు కొట్టిపడేస్తున్నటువంటి పరిస్థితులు, వీటి అన్నిటికీ మించి ఇంకా కూడా బీజేపీ మా పక్షాన రావట్లేదు, మాతో వస్తుందో లేదో మాకు నమ్మకం లేదు అనేటటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రజలుంటే మేము మీ అభివృద్ధితోనే, మేము మీ నిజాయితీతోనే, మేము మీ పోరాడే పటిమతోనే ఉంటామంటూ బీజేపీ స్టేట్మెంట్ ఇవ్వడానికి చేసే జాప్యంలో కొంత రాష్ట్ర ప్రజలకు అనుమానాలు ఉన్నప్పటికీ నాయకులు మాత్రం మేము ముగ్గురం కలిసే పోరాటం చేస్తాము అనేటటువంటి స్టేట్మెంట్ అయితే కొద్ది కొద్దిగా జనాల్లోకి వస్తుందండి. బట్ ఆ స్టేట్మెంట్ చెప్పాల్సింది బీజేపీ, మేము మీతో కలిసి వస్తున్నామని. సో అది కొంచెం జాప్యం అవడం వల్ల డిలే అవుతుంది. ఎనీవే ఒక 2-3 డేస్ లో క్లారిటీ వచ్చి ముగ్గురు కలిసి ప్రయాణం చేయబోతున్నాము అనే స్టేట్మెంట్ ఇవ్వడం జరుగుతుందని భావిస్తున్నామండి.
మ్యామ్, ఇప్పుడు ఏపీలో చూసుకుంటే బీజేపీ యొక్క ఓటు బ్యాంక్ అనేది చాలా తక్కువ ఉంది. అలాంటి ఒక బీజేపీతో కలవడానికి ఎందుకు యాక్సెప్ట్ చేస్తున్నారు మన టీడీపీ కానీ జనసేన కానీ?
మాక్సిమం బీజేపీ అంటే ఒక సెంట్రల్ పోస్ట్ అండి, అంటే ఒక సెంట్రల్ ప్రాతిపదిక, ఒక తండ్రి పాత్ర అన్నమాట. తల్లి మాటలు పిల్లలు విన్నా వినకపోయినా తండ్రి మాట ఎలా వింటారో అదే రకంగా ఈ రోజు రాష్ట్రం అనే ఒక కుటుంబంలో తండ్రి ఆవశ్యకత కీలకం. అభివృద్ధి పదంలో వెళ్లాల్సినటువంటి అమరావతికి ఫండ్స్ రిలీజ్ చేయడం కానీ, స్పెషల్ ప్యాకేజ్ లో కానీ, పోలవరం త్వరితగతిన పూర్తి చేయడంలో కానీ, రాష్ట్ర అభివృద్ధి విషయంలో కానీ, ఈ స్కిల్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్ కూడా గుజరాత్ నుంచి ఇక్కడికి రావడం జరిగిందండి. కియా మోటార్స్ కూడా మన రాష్ట్రానికి రావడంలో కీలక పాత్ర సెంట్రలే పోషించిందండి. అటువంటి కంపెనీలు కొన్ని వేల కొద్దీ ఈ రోజు రాష్ట్రంలో అడుగు పెట్టాలంటే సెంట్రల్ ఆవశ్యకత ఇంపార్టెంట్. సో పోనీలేండి, తర్వాత అభివృద్ధి సంగతి దేవుడెరుగు. కానీ ఈ రోజు ఎలక్షన్ ట్రాన్స్పరెంట్ గా జరగాలి అంటే, న్యూట్రల్ గా ఈవీఎం మిషన్లు పనిచేయాలి అంటే, లేకపోతే అసలు ఎక్కడా గొడవలు లేకుండా పారదర్శకంగా ప్రాణ నష్టం కలగకుండా ఆస్తి నష్టం కలగకుండా జరగాలి అంటే సెంట్రల్ సపోర్ట్ ఉండాలండి. గతంలో మనం మచ్చుక్కి చూసుకుంటే తిరుపతిలో ఎవరైతే బీజేపీ అభ్యర్థి పోటీ చేస్తున్న తరుణంలో కొన్ని దొంగ ఓట్లు చేరికలు జరిగినాయి అంటూ కొంత నిఘా పెట్టారు. తద్వారా తెలిసింది ఒక మున్సిపల్ కమిషనర్ స్థాయి వ్యక్తి తన ఐడిలోంచి తన పాస్వర్డ్ పక్క వాళ్ళకి చెప్పేసి కొన్ని ఓట్లు తర్జుమా జరిగినాయి అంటూ అతను మున్సిపల్ కమిషనర్ స్థాయి నుంచి గిరీష్ గారు ఎవరైతే ఉన్నారో, ఏదైతే రాయచోటి కలెక్టర్ గా వెళ్ళారో ఆయన అక్కడి నుంచి ఈరోజు సస్పెండ్ అయిన ప్రాతిపదిక చూసాం. అదే రకంగా అడిషనల్ ఎస్పీలు, సిఐలు, కేడర్లు కూడా సస్పెండ్ అయిన తరుణం తిరుపతిలో చూసాం. ఇదంతా బీజేపీ కదిలించడం వల్ల జరుగుతుందండి. సో ఇక్కడ ఎలక్షన్ ట్రాన్స్పరెంట్ గా జరగాలి అంటే ఖచ్చితంగా బీజేపీ మనతో సహకరించాలి. అందులో మంచిని వాడే విధానాన్ని బట్టి ఉంటుందండి. ఇప్పుడు తాగే నీరు మన చేతిలో ఉంటే అదేదో తీర్థంలాగా కళ్ళకు అద్దుకొని తాగేస్తాం, కలిసంలో ఉంటే ఇంకొంచెం దేవుడికి ఇస్తామే అనుకుంటాం, అదే కాళ్ళ కింద ఉంటే తొక్కేసుకొని వెళ్ళిపోతాం. సో ఇక్కడ వారు వాడుకోవడం చేత కాలేదు సెంట్రల్ని. సెంట్రల్ని కేవలం అప్పులు తెచ్చుకోవడానికి మాత్రమే వాడుకున్నారేమో, సెంట్రల్ని కేవలం బెయిల్ కోసం మాత్రమే వాడుకున్నామేమో. అదే మన చేతిలో సెంట్రల్ ఉంటే గతంలో కియా మోటార్స్ లో చంద్రబాబు గారు వాడారు తెచ్చుకోవడంలో, అదే రకంగా పోలవరంలో, అదే రకంగా రాష్ట్ర స్పెషల్ స్టేటస్ లేదు, స్పెషల్ ప్యాకేజ్ ఇస్తామంటే ఆ ప్యాకేజ్ ఇచ్చినా కానీ తొందర తొందరగా డెవలప్ అవ్వాల్సినటువంటి ఆవశ్యకత ఉందండి. ఆల్రెడీ 5 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది రాష్ట్ర పురోగతి. సో ఇటువంటి అప్పుడు సెంట్రల్ ఖచ్చితమైన సపోర్ట్ అండి. ఎలక్షన్ పారదర్శకంగా ట్రాన్స్పరెంట్ గా జరగాలి అంటే సెంట్రల్ అండదండలు ఉండాలి. మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం, ముగ్గురు అధినాయకులు కలిసి రావాలి. ఆ ప్రయాణం మాత్రమే రాష్ట్రానికి మంచి జరుగుతుందని భావిస్తున్నాం.
మ్యామ్, ఇప్పుడు ఎలక్షన్స్ దగ్గర పడుతున్నాయి. ఇప్పుడు ఈ పొత్తు విషయం అనేది ఒక ఎత్తు అయితే, ఇప్పుడు సీట్ల సర్దుబాటు అనేది ఇంకో విషయం. ఇప్పుడు ఆల్రెడీ టీడీపీ జనసేన మధ్యన సీట్ల సర్దుబాటు విషయంలో చిన్న ఇష్యూస్, డిస్కషన్స్ జరుగుతున్నాయి. ఇప్పుడు బీజేపీతో పొత్తు అంటే ఆ సీట్ల సర్దుబాటు జరిగే పని అవుతుందంటారా?
మేడం, ఒకటి కావాలంటే ఒకటి వదులుకోవాలి. ఇక్కడ రాష్ట్ర అభివృద్ధి కావాలంటే ఎంతో మంది త్యాగం చేస్తే గాని ఈసారి ఎలక్షను టీడీపీ జనసేన కూటమి గెలిచే పర్వం అయితే లేదండి. అది అవతల అధికార పార్టీ వాడిని మనం ఏం తక్కువ అంచనా వేయడానికి లేదు. ఈ రోజు అంగన్వాడీ వాళ్ళ వ్యతిరేకత వస్తుంది, స్కూల్ టీచర్ల వ్యతిరేకత వస్తుంది, దళితుల వ్యతిరేకత వస్తుంది, ఎయిడెడ్ స్కూల్స్ అమ్మేశారు, కార్పొరేషన్లు తాకట్టు పెట్టారు, కల్తీ మందు వల్ల నష్టపోయారు. ఇంతమంది వ్యతిరేకత వచ్చినా ఓట్ బ్యాంకింగ్ ఎంత తగ్గిందండి? అది 42 ఉంటే ఇది 54 ఉందంట. అంటే అరౌండ్ కొంతే తేడా కనపడుతుంది. సో ఇక్కడ మన ఆవశ్యకత చాలా కీలకం అండి. ఓట్ బ్యాంకింగ్ అనేది కాదు, సీట్ల కేటాయింపు అనేది కాదు. ఖచ్చితంగా ఎవరికి సీట్ ఇస్తారో మిగతా వాళ్ళందరూ అతని కింద పనిచేసి ఆ అభ్యర్థిని గెలిపించడమే ఇక్కడ ఉండేటటువంటి ప్రధాన లక్ష్యం. అది టీడీపీ అభ్యర్థ, జనసేన అభ్యర్థ, బీజేపీ అభ్యర్థ, whatever it may be, అక్కడ ఆ వ్యక్తిని గెలిపించాలి, భారీ మెజారిటీ తీసుకురావాలి. రాష్ట్రంలో గెలుపు కెరటాలు ఎగరవేయాలంటే కొంతమంది 10 సంవత్సరాల నుంచి 15 సంవత్సరాల నుంచి పార్టీని అంటి పెట్టుకొని పనిచేసిన వారు కూడా ఈసారి సీటు వదులుకోవాల్సినటువంటి ఆవశ్యకత వచ్చిందండి. ఈసారి ఎలక్షన్స్ కేవలం త్యాగాల ఫలితం మాత్రమేనండి.
Thank you ma'am.
నమస్తే.